దేవుడు మనకు మాదిరిగా ప్రార్థించారు. మనము మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త మనం చూస్తే అనేక సార్లు దేవుడు ఎక్కడికి వెళ్ళినా అనేక మంది ప్రజలు స్వస్థత కోసం వచ్చేవారు. యూదులు, ఆ యొక్క పరిసయ్యులు, శాస్త్రులు, సద్దుకయులు ఆయనను వెంబడించేవారు. ప్రశ్నించడం కోసం, తప్పు వెతకడం కోసం దేవుడితో పాటు శిష్యులు ఉండేవారు. కానీ మనం ఆ యొక్క అధ్యాయాలను, ఆ యొక్క సువార్తలను మనం చదివినప్పుడు అనేక సార్లు దేవుడు వారి నుండి దూరంగా వెళ్ళిపోయి కొండ మీదకు వెళ్ళి ప్రార్థిస్తూ ఉండెను, ప్రార్థించెను అని మనం చదువుతాం కదండి. ఒక దేవాది దేవుడే ఈ లోకంలో శరీరధారిగా వచ్చి ప్రార్థనకు అంత ప్రాముఖ్యత ఇచ్చి మనకు మాదిరిగా ఈ లోకంలో జీవిస్తే నీకు నాకు ఎంతగా ప్రార్థన అవసరం ఉందండి, ఎంతగా ప్రార్థన మీద మనం ఆధారపడ.